అమరావతి రాజధానిలో N9 E12 జాతీయ రహదారులను మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిర్మాణాలు ఇప్పుడిప్పుడే ప్రారంభం చేస్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు సభ జరిగిన తర్వాత నుంచి పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి సిఆర్డిఏ అధికారులు. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మనం చూస్తున్నాం. ఈ రోడ్డుని వెళ్తే డైరెక్ట్గా నీరుకొండ వెనుగ్గా, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వెనుగ్గా వెలగపూడి సచివాలయంకి వెళ్ళిపోవచ్చు అనమాట ఈ రోడ్ని. ఈ ట్యాంకర్లు చూసారా, ఇవన్నీ కూడా త్రాగునీటి కోసం ఏర్పాటు చేసినవి. ఈ పెద్ద పెద్ద ట్యాంకర్లతో మనం త్రాగునీరు సదుపాయం కోసం ఏర్పాటు చేస్తారు ఈ లైన్లో. డైరెక్ట్గా ఈ నీరుకొండ ప్రాంతం నుంచి వెళ్తే ఇదే రోడ్ని వెలగపూడి సచివాలయంకి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం ఉన్న సచివాలయంకి వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రధాన రహదారి. ఇటు నీటి సమస్య కోసం, త్రాగునీటి సమస్య కోసం ఈ గొట్టాలని అమరుస్తారనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఇక్కడ మరిన్ని పనులు చేపిస్తారని చెప్తున్నారు. సిఆర్డిఏ నాయకత్వంలో సిఆర్డిఏ అధికారులు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఈ మధ్యలో రోడ్డు డివైడర్లు, గ్రీనరీ పెంచడం, త్రాగునీటి సదుపాయం ఇలాంటి మౌలిక వసతుల కోసం అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ పనిచేస్తుందన్నమాట. ఇక్కడ పనిచేసే కార్మికులకి ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడే ఉండి వారు పనులు నిర్వహణ చేస్తారనమాట. పెద్ద పెద్ద రోడ్లు చూడండి, జాతీయ రహదారులుగా కనిపిస్తున్నాయి మనకి ఈ రోడ్లన్నీ. ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా కొంచెం జంగిల్ ఉంది, జంగిల్ క్లియరెన్స్ చేయాలి. ఇక్కడ కూడా త్వరలో చేస్తారు. గతంలో జంగిల్ క్లియరెన్స్ చేశారు. పనుల్ని వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. కొండవీటి వాగు పనులు, పాలవాగు పనులు ఇవన్నీ కూడా వేగవంతంగా చేస్తున్నారు. ప్రొక్లైన్ ద్వారా పూడిక తీస్తున్నారు. వెలగపూడి సచివాలయంకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్తే. E12 N9 రోడ్లు అనమాట ఇవి జాతీయ రహదారులు. ప్రతి జాతీయ రహదారి కూడా కనెక్టివిటీ ఉంటుందన్నమాట. సిఆర్డిఏ ఆఫీస్ దగ్గర అన్ని రోడ్లు కూడా అక్కడికి లింక్ అయ్యే విధంగా కలుపుతారు. అది అమరావతి రాజధాని ప్రత్యేకత. ఏదైనా సరే జాతీయ రహదారులు అన్నీ కూడా మంగళగిరి నేషనల్ హైవేకి లింకు కలుపుతారు. అదేవిధంగా విజయవాడ వెళ్ళే పశ్చిమ బైపాస్ రోడ్డు కూడా లింకు కలుస్తాయి అన్నమాట. అది ఇక్కడ రాజధానులు విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రతి గ్రామానికి కూడా కనెక్టివిటీ ఉండే విధంగా రోడ్ల నిర్మాణం జరుగుతుందన్నమాట. ఇటీవల కాలంలో ఈ రోడ్డుని కొత్తగా నిర్మాణం చేపట్టారు.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని చూడండి. ఇవన్నీ సిమెంటు సంబంధించినవి అన్నీ గతంలో ఉంచారు. ఇక్కడ పాలవాగు పనులు, కొండవీటి వాగు పనులు ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. పూడిక తీత కార్యక్రమం చేస్తున్నారు. పెద్ద పెద్ద ప్రొక్లైన్ ద్వారా పూడిక తీత కూడా చేస్తున్నారు. ఈ రోడ్లు ప్రాథమిక మౌలిక సదుపాయాలు కల్పించాలని ముందుగా ఈ రోడ్ల నిర్మాణం చేపట్టి తర్వాత వీధి లైట్లు కూడా ఏర్పాటు చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని రోడ్ల నిర్మాణం మీద శ్రద్ధ చూపుతున్నారు సిఆర్డీఏ అధికారులు. వీధి లైట్లు కూడా అక్కడక్కడ వేస్తున్నారు, ఇంకా పూర్తి చేయాలని పని ఉంది. అదేవిధంగా మంచినీటి సదుపాయం, త్రాగునీటి సదుపాయం కూడా ఏర్పాటు చేయాలి, అది కూడా చేస్తున్నారు. అంటే రోడ్లు, డ్రైన్లు, త్రాగునీటి సదుపాయం చేసిన తర్వాత బిల్డింగ్ నిర్మాణం పనుల మీద దృష్టి సారిస్తారని చెప్తున్నారు. గతంలో ఆగిపోయిన నిర్మాణాలన్నీ ఇప్పుడిప్పుడే క్రమంగా నిర్మాణాలు ప్రారంభం చేస్తున్నారు. అమరావతి రాజధానిలో మనం రహదారులను చూస్తున్నాం, నేషనల్ రహదారులు ఇవన్నీ. ఇవన్నీ గతంలో చెట్లతో, పిచ్చి చెట్లతో ఉండేవి. వాటిలన్నింటినీ సరిచేసి ఈ విధంగా చేస్తున్నారు చూడండి. గతంలో రాజధానిలో రోడ్లే కనిపించే కావన్నమాట. జంగిల్ క్లియర్స్ తర్వాత ఈ రోడ్లన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఒకప్పుడు కనిపించే కావు. ప్రొక్లైన్ ద్వారా ఇంకా అక్కడక్కడ జంగిల్ ఉంది, వాటిని కూడా క్లియర్ చేస్తున్నారు. అప్పుడు సంబంధించిన వైర్లు ఇవన్నీ చూడండి, కేబుల్ వైర్లు. అంటే భూమి నుంచి కేబుల్ కనెక్షన్ కూడా ఇచ్చేస్తారనమాట. కరెంటుని భూగర్భ డ్రైనేజీతో పాటు కేబుల్ కనెక్షన్ కూడా ఇచ్చేస్తున్నారు. ఈ విధంగా రోడ్లు అభివృద్ధి చేస్తున్నారు. ఎలక్ట్రిసిటీ అంటే కరెంటు సదుపాయాలు చేస్తున్నారు. మంచినీటి, త్రాగునీటి సదుపాయం గురించి కూడా ఆలోచన చేస్తున్నారు. మౌలిక వసతులు కల్పించే దిశగా సిఆర్డీఏ అధికారులు ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ కావాల్సిన ప్రజలకు కావాల్సిన ముందు వసతులు సమకూర్చాలి. అంటే తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య ఇవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత సగంలో ఆగిపోయిన బిల్డింగ్లన్నీ పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఈ బిల్డింగ్లన్నీ కూడా వచ్చే 3 సంవత్సరాల్లో పూర్తి అవుతాయని చెప్తున్నారు. సగంలో ఆగిపోయిన ఆఫీసర్స్ బిల్డింగ్ అన్నీ కూడా 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలని, అంటే అమరావతి ప్రాథమిక దశ 3 సంవత్సరాల్లో కొన్ని బిల్డింగ్లు పూర్తి చేయాలని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ అన్ని మెటీరియల్ ఉంచుతారన్నమాట. ఇక్కడ సంబంధించిన మెటీరియల్ అన్నీ ఈ సెంటర్లో ఏర్పాటు చేసుకొని కావాల్సిన మెటీరియల్ మొత్తం తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ నుంచి రాజధాని గ్రామాలకి ఇక్కడ నుంచి ప్రొక్లైన్లు కానీ ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట. మనం వెలగపూడి సచివాలయం వైపు వెళ్తున్నాం.
E9, E12 దాటాం. వెలగపూడి సచివాలయం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది అభివృద్ధి చెందుతున్న రాజధాని సిఆర్డిఏ పరిధిలో మనం చూస్తున్నాం అనమాట. రాజధాని సిఆర్డిఏ మరింత ముందుకు వెళ్ళే విధంగా అభివృద్ధి దిశగా వెళ్ళాలంటే మంత్రుల సలహా సంఘం కూడా ఒకటి ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం నారాయణ గారే సమీక్షలు చేస్తున్నారు. అలా కాకుండా ఇతర మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ లాగా ఏర్పాటు చేసి అమరావతి పనుల్ని ఎప్పటికప్పుడు పరిశీలన చేసే విధంగా, మరింత వేగం పెంచే విధంగా ముందుకెళ్తారని చెప్తున్నారు. సిఆర్డీఏ అధికారుల్ని మరింత అప్రమత్తం చేసి సుందరీకరణ, నవీకరణ, పట్టణీకరణ ఈ విధంగా చేసే విధంగా జంగిల్ క్లియరెన్స్ కూడా పూర్తి చేయాలని చూస్తున్నారు. ఈ ప్రాంతంలో కూడా మళ్ళీ జంగిల్స్ ఉన్నాయి, ఇవి కూడా పూర్తి చేపిస్తున్నారు చూడండి ప్రొక్లైన్ ద్వారా. ఈ విధంగా అభివృద్ధి చేసినట్లయితే వచ్చే 3 సంవత్సరాల్లో అమరావతి ప్రథమ దశ మనం చూడొచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే అధికారులు, మంత్రులు, కేబినెట్ కమిటీ ఇవన్నీ కూడా సమన్వయం చేసినట్లయితే ఆశించిన లక్ష్యాలు ముందుకు వెళ్ళొచ్చని చెప్తున్నారు. కేంద్ర సహాయం కూడా మరింత కావాలని చెప్తున్నారు. గతంలో ప్రపంచ బ్యాంకు ఇలా సహాయం అందించారు. అయితే మోడీ గారు ఇటీవల పర్యటన చేశారు. మరింత సహకారం కావాలని కూడా చెప్తున్నారు అమరావతి రాజధానిలో.